Praise the Lord. ఆత్మీయ జీవితంలో ఎలా ఎదగాలని సిరీస్కి స్వాగతం. ఈరోజు Day-23, 23వ రోజు. ఈరోజు టాపిక్ ఏంటంటే ఉపవాసం ద్వారా ఆత్మీయ బలం పొందడం. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఉపవాసం అంటే కేవలం భోజనం వదిలేయడం కాదు. అది మన మనస్సు, మన ఆలోచనలు, మన హృదయాన్ని దేవుని మీద కేంద్రీకరించడం. ఉపవాసం చేస్తే మన శరీరం బలహీనం అవుతుంది, కానీ మన ఆత్మ బలపడుతుంది. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, మత్తయి సువార్త 17వ అధ్యాయం 21వ వచనం. అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసం చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఎక్కడి నుండి అక్కడికి పోమనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని చెప్పెను. ఉపవాసం ఎందుకు చేయాలి? మొట్టమొదటిగా నెంబర్ 1, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి. మనకు ఎప్పుడు ఏ దారి సరైందో తెలియదు, కానీ ఉపవాసంలో ప్రార్థిస్తే దేవుడు మనకి స్పష్టంగా మార్గం చూపుతాడు. ఉపవాసం మన చెవులకు ఆయన స్వరం వినేలాగా చేస్తుంది. నెంబర్ 2, రెండోదిగా శత్రువుపై జయానికి. సాతాను మనలను బంధకాల్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ ఉపవాసం ప్రార్థనలో ఉన్నప్పుడు ఆ చీకటి శక్తులు కదిలిపోతాయి, ఆ బంధకాలన్నీ కూడా విడిపోతాయి, సాతాను పారిపోతాడు. ఉపవాసము ఒక ఆత్మీయ యుద్ధం. నెంబర్ 3, మూడోదిగా ఆత్మీయ బలానికి. శరీరానికి ఆహారం వదిలినా మన ఆత్మకు ఆహారం లభిస్తుంది. ప్రార్థనలో దృష్టి పెరుగుతుంది, విశ్వాసము గట్టిపడుతుంది, మనం మరింత బలంగా దేవుని వాక్యంలో నిలబడగలం. నెంబర్ 4, నాలుగోది హృదయం పవిత్రం కావడానికి. ఉపవాసం మనలోని గర్వము, లోభము, అహంకారము, పాపము, చెడ్డ ఆలోచనలు అన్ని కూడా తొలగిస్తుంది. మన ఉపవాసం ఉన్నప్పుడు ఆ చెడ్డ ఆలోచనలు, శరీరాశ, నేత్రాశ, ఆ యొక్క పాపపు తలంపులన్నీ కూడా వాటి నుంచి మనం బయటికి రాగలం. దేవుని ముందు మనం వినయంతో నిలబడగలం. ఉపవాసం మన హృదయాన్ని శుభ్రం చేస్తుంది. ఉపవాసం ఎలా చేయాలి? కేవలం ఆహారం వదలడం కాదు, ప్రార్థన, వాక్యదానం, స్తోత్ర గీతాలు అంటే దేవుని పాటలు కలిపి చేయాలి. ఉపవాసం ఉండమన్నారు అని చెప్పి కొంతమంది ప్రతిరోజు ఉపవాసం ఉంటారు, లేకపోతే 5 రోజులు 10 రోజులు వెంట వెంటనే ఉంటా ఉంటారు. అట్లా ఉండకండి. అలా ఉండటం వల్ల మీరు శారీరకంగా వీక్ అయిపోతారు, బలహీనం అయిపోతారు, అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి అలాంటి పనులు చేయకండి. ఒక ప్రతి శుక్రవారం కానీ, లేదంటే ఎప్పుడన్నా ఒకేషనల్గా ఎప్పుడన్నా మంత్లీ ఎవ్రీ 2 మంత్స్కి 2 days 3 days కానీ అట్లా ఉండండి తప్ప, ఉపవాసం చేసినప్పుడు దేవుని శక్తి ప్రత్యక్షమవుతుంది, సాతాను పారిపోతాడు, మన బలహీనత బలంగా మారుతుంది, దేవుని కృప మన జీవితాన్ని నింపుతుంది.